ముప్పై రూపాయలతో ప్రారంభించాడు. మీరు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం అన్నం తింటామంటే ఒకసారి తలుచుకుంటాం. దానికి కారణం జీవితాంతం ఇబ్బందులు లేకుండా ఉండాలని మనం ఆలోచించుకొని చేస్తాం. అలాంటిది ఈరోజు మీకు ఆరు వేలు, పదివేలు, నాలుగు వేలు, పదహైదు వేలు వస్తుందంటే ఒక్కసారి ఈ పింఛన్ ఇచ్చేవాళ్ళని కూడా మీరు తలుచుకుంటే ఇంకా ఎక్కువ పింఛన్ రావడమే కాకుండా మీ జీవితాల్లో వెలుగులు వస్తాయని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ ముప్పై రూపాయల్ని తొంభై ఐదులో నేను ముఖ్యమంత్రి ముప్పై సంవత్సరాల్లో ఆ రోజు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు డెబ్బై ఐదు రూపాయలు చేశాను. మళ్ళీ రెండు వేల పద్నాలుగు మూడోసారి ముఖ్యమంత్రి రెండు వందల రూపాయలని వెయ్యి రూపాయలు చేశాను. దివ్యాంగులకి పదహైదు వందలు ఐదు వందలు వచ్చేది, ఒకేసారి మూడు రెట్లు పెంచాను, అది పదహైదు వందలయ్యింది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది వృద్ధులకి వితంతువులకి రెండు వేల రూపాయలు అంటే వెయ్యిని రెండు వేలు చేశాను. దివ్యాంగులకి పదహైదు వందలు మూడు వేలు చేశాను. అంటే మీరు గుర్తుపెట్టుకో.